నమస్కారం అండి నా పేరు శౌర్య నేను మీకు విషయం చెప్పాలి అదేంటంటే నాకు ఈ చెంటలు పడటం అలవాటు మళ్ళీ పట్టాడు అరే బాబు లేలే మనకి ఎన్ని దెబ్బలు ఉంటే అంత పెద్ద హీరో అంటారు మా ఊర్లో నలుగురి కళ్ళు నా మీద లేకపోతే నాకు అసలు బ్రతికినట్టే ఉండదు ఈఆర్టీ చూసే ఊర్లో మనల్ని అందరూ షో అని పిలుస్తుంటారు వీడి పేరు అగాధం వీడు ఎందుకు ఏడుస్తున్నాడు తెలుసా ఏమైందిరా అరే మా పక్కింటి శివగాడి బామ్మ తినమంట్రా వాడు స్కూల్ కి రాకుంటే హ్యాపీగా ఆడుకుంటున్నాడు అర్థమైందిగా వీడి ఏడుపు కారణం పక్కనోడి సంతోషం అసలు వీడు ఎప్పుడు నవ్వుతాడు తెలుసా హోంవర్క్ ఎందుకు చేయలేదు ఎందుకు చేయలేదు వీడు వేరే వాళ్ళ కళ్ళల్లో బాధ చూడకపోతే అసలు బతకలేదు వీడినా ఇంకో ఫ్రెండ్ జాకెట్ మీ జాకెట్ మరీ లూజ్ గా కొట్టేసే టీచర్ ఒకసారి ఇచ్చారనుకోండి టైట్ చేసి ఇచ్చేస్తాను పై నుంచి విమానం వెళ్ళడం ఎంత ఆత్రంగా చూస్తామో ఆయన బండి తీస్తే అంతకంటే ఎక్సైట్మెంట్ తో చూస్తాం ఆయన బండి ఎప్పుడు తీ ఆయన ఊర్లో ఏదైనా పెద్ద గొడవ జరిగినప్పుడు లేదా ఏదైనా పెద్ద రచ్చ జరిగినప్పుడు అది చూడడానికి మాత్రమే ఆతృత ఆపుకోలేక బండి తీస్తాడు రేషో మన టీవీ వాళ్ళందరూ కొడేస్తున్నారా వైట్ తీరా అదేంటో గానీ మన ఒంటికి వైట్ తగిలితే గానీ ఫైట్ రాదు అలా ఇంకా ఊర్లో నాకు తిరిగే లేదనుకున్న టైంలో ఒక రోజు మామ నన్ను పెళ్లికి పక్కూరు తీసుకెళ్ళింది ఏంట్రా నేను ఆడతాను నువ్వు లాస్ట్ వచ్చినావు కాబట్టి నువ్వే చోరు పెట్టాలి ఏంట్రా నా గురించి నీకు తెలియదు నా దగ్గర వీడియో గేమ్ కూడా ఉంది ఏంట్రా వీడియో గేమ్ వీడియో గేమ్ ఏంటి అలా ఏం కాదండి ఈ రోజు ఎందుకమ్మా వేషట్ పెట్టలేదు పెట్టలేదురా మనం ఊరు వెళ్ళిపోదాం సాయంకాలం వెళ్ళిపోదాం పో లేదు ఇప్పుడే వెళ్దాం పో అప్పుడు నాకైన జ్ఞానోదయం ఏంటంటే ముసలికి నీటిలోనే బలం బయటికి వస్తే రాళ్ళు చుడతారు సో నేను ఎప్పుడు హీరోలో ఉండాలంటే అది మా ఊర్లో మాత్రమే చెబుతుంది సో నా బలం ఇక్కడే నా భవిష్యత్ ఇక్కడే ఇది మాత్రం ఫిక్స్ మేము ఆర్డర్ పెట్టుకున్న బొమ్మ మీరు పట్టుకుపోయారు ఈసారి ఎవరు పట్టుకెళ్తాడో చూస్తా నేను పట్టుకెళ్తా ఏ నా కొడుకు ఆపుతాడో చూస్తా డే షో ఫోన్ చేయమంటావా ఎన్ని కొట్టాలి షో గడి నేను జాగ్రత్త ఫోన్ కొట్ట ఫోన్ కొట్టే మరి మీ అమ్మాయి ఫైటింగ్ ఉందని నాకు ముందే చెప్పాలి కదండ్రా చెప్తే ఏం చేద్దువే డ్రా డ్రాయ్ కొద్దిగా

నువ్వు రాలేదే ఏంటి బయట చూడటానికి షో కాకపోతే ప్రతిసారి అవసరం అవసరమేంటా రే షో కాకపోతే అవసరం లేదరా కానీ ఇక్కడ అది ఇప్పింద్రా అరే పుసుకుమని అంత మాటనేసావంట్రా ఇంత బాడీ పెంచింది దేనికి దాచుకోవడం కాదులాగా టైం వచ్చినప్పుడు ఇప్పించడమే సరే గానీ బాస్ ఓపెనింగ్ కి అన్నం చిన్న లిస్ట్ ఉందిరా మన ఊరు క్రికెట్ టీం వాళ్ళకి బ్యాట్లు అయ్యి ఏమైనా పంచుదామా మన ట్రెజరీలో ఎంత ఉన్నారా మూడు వందల అరవై ఐదు మైనస్ చేతు సరే నేను ఏదో మేనేజ్ చేస్తాను ఒకసారి నేను షాప్కి వెళ్ళొస్తా రే రారా సరే లోపల బాస్ రెడీ చేయండి మెడిసిన్ అమ్మేసుకుని డబ్బులు సంపాయి మన ట్రెజరీలో డబ్బులు ఎక్కడా మరి సరే జాకెట్లు కూడా డబ్బులు ఏమైనా రే ఆపు అరే ఆపు రే ఆపా ఆ పెద్ద గుళ్ళో గారు ఉండేవారు తెలుసుగా

కొట్లో చొరకంతా ఈ చేతిలో దెబ్బలు తిన్నాల కట్లు కట్టడానికే సరిపోతుంది నేను ఈ మెడికల్ షాప్ జనం కోసం పెట్టానో ఈడు కోసం పెట్టానో అర్థం కాటాలే రే డబ్బులుంటే తీసేరా వచ్చేవారం నాన్న కొట్లో ఉండరు అప్పుడు మనం కౌంటర్లో లో ఉంటాం తర్వాత ఇచ్చేస్తాను నా దగ్గర లేవన్నా రే నీకు ఆడితో మాట్లాడరా నువ్వు ఆడితో మాట్లాడితే నీకు తెలిసిన మందుల పేర్లు కూడా మర్చిపోతావు ఈ ప్రపంచంలో బొక్క వ్యాపారం అని తెలిసినా పెట్టుబడి పెట్టి చేసే వ్యాపారం ఏదైనా ఉందంటే అది కొడుకుని పెంచే వ్యాపారం ఒక్కటే రేయ్ ఏంటి ఇన్ని మందులు రాశా ఆడి అంటే తెలియట్లేదు అందుకే పది రాశాను ఏదో తగదు కదా అని బాబు నువ్వు ఇలా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోపో వీళ్ళు పోరే ఆర్ ఎంపికా నువ్వు కణించి వెళ్ళు ముందే కణించి పదా సరే సరే నువ్వేం గెట్టవని యాదవం అంతా నాకే తగులుతారు యాతవలం కూర్చొని తినడానికి వెనకాల ఆస్తులు ఏమి లేవు శ్రద్దగా షాప్ చూసుకుంటానంటే సరే లేదంటే ఆ బొట్టోడ పేరు మీద రాసేస్తే ఆడే బ్రహ్మంగా చూసుకుంటాడు ఆఫ్టర్ ఆల్ మెడికల్ షాప్ లో మందులు అమ్ముతు మూడు మీద కాలు ఫీలింగ్ ఇస్తున్నాడు మీ ఆయన మేము చూసుకోవాలి ఏంటి ఇప్పుడు ఇప్పుడు కావాలంటే సీట్ లో నుంచి వెళ్ళమని చెప్పు మేమేంటో చూపిస్తాం సింగిల్ హ్యాండ్ తో మొత్తం ఖాళీ చేస్తాం అదే మేనేజ్ చేస్తాం అబ్బో నువ్వు నిజంగా అంత బగాడివే అయితే ఈ చీటీలో రాసి పెట్టిన టాబ్లెట్లు రెండు నిమిషాల్లో కౌంటర్ మీద పెట్టి చూద్దాం ఆ పెడతాం ఏం చేస్తారు మరి నువ్వు పెట్టు చూద్దాం ఇదోటి ఏమే ముసలావిడ మోషన్స్ కావటానికి టాబ్లెట్ అడిగితే నీ కొడుకు నెలసర రావటాన్ని టాబ్లెట్ ఇస్తాడు ఏమన్నా కస్టమర్ అంతసేపు పడితే అది ఇస్తే రేపు పొద్దున ఎవడైనా వస్తాడా మెడికల్ షాప్ అంటే మాత్రం ఇచ్చేటప్పుడు ఒకటి రెండు సార్లు చూసుకొని చేత కాదు కానీ మొన్న కౌంటర్ కౌంటర్ చూసుకుంటే చెప్పండి ఏం కావాలి చెప్పండి ఏం కావాలి నా ఏం కావాలి ఏంట్రా చీటీ చూసి ఇవ్వడం కాదు ఎక్స్ప్రెషన్ జాకెట్ ఎవరిదరా అదిలో వచ్చింది ఏది లక్ష్మి అదే నువ్వు ఇంకోసారి ఎంటబడితే ఊరేసుకుని చచ్చిపోతాను అది పేమెంట్ల కోసం ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు ఏదోటి చెప్పా నమస్తే బిర్యానీ నాకేమో ముక్కలవనే మొత్తం ఏరుకుంది అవునా సోఫర్ రావడరా మన అరిగాడున్నాడు కదా పెళ్లి చెత్త అయిందంట నాలుగు ఎకరాలు ఇప్పుడు ఎక్కడెకరం ఒక ఉంటుందా ఈ జనాలు ప్రశాంతంగా బతుకునిట్లే చెరా నమస్తే చెప్పు ఏముంట సచివాలయంలో జాబులు పడ్డాయి కదన్నా నువ్వు ఒక మాట ఎమ్మెల్యే గారికి చెప్తే అవసరమైతే డబ్బులు కూడా ఇద్దా అన్నయ్య డబ్బులు ఏమంటా డిగ్రీ సర్టిఫికేట్ ఏమైనా ఉందా అంటే మల్లేష్ గారు తెలుసు కదా ముప్పై వేలు కడితే డిగ్రీ సర్టిఫికేట్ అన్నాడు అది ఒక వారంలో వచ్చేస్తాయా మంది వస్తావా లేదనియ్యా మొన్న విస్కీ బ్రాండ్కి కలిపి తాగిస్తాను కడుపులో తేడా కూడా ఇస్తుంది ఏంటి నిశ్వ అప్పుడే కట్టేసావా షాపు లాస్ట్ బస్ వచ్చేసింది పదిన్నర అయింది అప్పుడే కట్టేశావా అంతా వేంది ఇక్కడ ఏం చేస్తున్నా కొద్ది నుంచి కడుపు అంతా ఒకటి ఒకటే నీ దగ్గరికి ఎగ్గిరి కొత్త ఏదంటే ఆ పిల్లలతో ఎలా పడదా తాగితే అలాగే ఉంటుంది మరి ఆ కడుపులో ఏది పడితే అది పడేస్తే అట్టాగే ఉంటుంది భాస్కరం ఇప్పుడు చెప్తే నువ్వు బావినా మరి నేను చెప్పేదిను ఓ కోటర్ తీసుకో ఇంటికి వెళ్ళింత బెల్లం జిల్లకదా కలిపి తిను తగ్గకపోతే పుత్తూరు షాపుకురా సరే వెళ్ళు అలాగే ఒక చెల్లి వాటర్ ప్యాకెట్ పట్టుకుని ఇలాగ చిన్న బొక్క పెట్టి ఆ గ్లాస్ కింద పెట్టి వాటర్ ప్యాకెట్ పైన పెట్టి సౌండ్ మందు బాగా కలిసి చిన్న చిన్న మూడు వస్తుంటాయి అప్పుడు మందు రెడీ ఆ ఫస్ట్ సిప్ మన లిప్స్ కి తగిల వెంటనే నరాల ముందు అనుష్క ఉంటుందిరా ఏమైంది ఏ ఏంటి ఊర్లో జనాలకు వచ్చే రోగాలకి మందు వేసుకోవాలో ఏం చెప్తుంటే మన సన్నావా ఏ మందు ఎలా తాగాలో చెప్తున్నాడు అది మీసాల కూడా సరిగ్గా రాని కుర్రద వాళ్ళకి మిలిటరీ ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇచ్చేస్తున్నాడు ఈ అవనాన్ని అంతేకాదు షాప్ లో స్కానింగ్ యూపీఐ మార్చేసి డబ్బులు తో పెస్తున్నాడు స్నానం చెప్తీ సంగతి ఏమే రేపు పొద్దున్నీ వాడు ఊళ్ళో కానీ ఇంట్లో కానీ కనిపిస్తే నీకే చెప్తున్నాను ఆడి పట్టలు సత్తు పొద్దున్నే పట్టం ప్రయాణం అక్కడ సూర్యనారాయణ గారి కాలేజీలో ఆ కోర్సు పూర్తి చేసి వస్తేనే ఊళ్ళో కానీ షాప్ లో కానీ ఎంట్రీ లేదంటే ఆడితో పాటు నువ్వు కూడా బయటికి వెళ్ళిపో అరవట ఆపుతారా ఇంకా లుంగి ఏది ఉతికానండి అన్ని ఉతికితే ఏం కట్టుకోవాలి ఆ ఏం నీళ్ళు ఆ ముండకేనా ఇక్కడ సెల్తో ఉనికి సత్తంటే ఆ ముండకేమో ఏం నీళ్లు కట్టాయి ముందు కట్టాయి ఊరే అన్ని సార్లు దబ్బకరా నీ డబ్బుల గురించే చూస్తున్నాను ఊరే అది కాదురా ఊరే పొద్దున లోపు ఏదో పంపుతానరా కావాలంటే మీ ఆవిడ జాకెట్ మొక్క కూడా ఫ్రీగా పంపుతాను అన్ని సార్లు ఫోన్ చేయకు చి యాదస్ ఓరు మళ్ళీ కలిపి చేస్తాడురా జాకెట్లు కుట్టి కుట్టి మండిపోతున్నా మొత్తం ఇన్ని బిల్లులు కట్టాలి ఈ తండ్రి కొడుకులు ఇద్దరి మధ్య నేను నలిపోతాను రేయ్ తేనెటీగ వెళ్ళి తేనె డబ్బా దుబ్బేసినట్టు సొంత షాపులో దొంగతనలేట్రా అవును శ్రద్ధగా నాన్న చెప్పినట్టు వైజాగ్ వెళ్ళి కోర్స్ నేర్చుకుని షాప్ చూసుకురా ఎన్ని రోజులని ఇలా బట్టలు మాపుకొని నలుగురి కళ్ళు మేదేసుకుని దిష్టి తగిలేలా తిరుగుతావు చెప్పు ఏం మాట్లాడుతున్నావే నలుగురి కళ్ళు మన మీద ఉంటే దిష్టి కాదే అది గిఫ్టే సొల్లు కబురు లాపు ఒరే నాని ఈ అయితే ఆయన ఊరుకోర్రా రేపు నువ్వు వైజాగ్ వెళ్ళకపోతే నీతో పాటు నన్ను కూడా బయటికి గంటేస్తారు బట్టలు కూడా సర్దేశా రే ఒకసారి నీ ఫోన్ లైట్ ఆన్ చేయ్ చేయి దేనికమ్మా రే ఇందాక మీ నాన్న సబ్ విసిరేశారా అది ఎక్కడ పడిందో ఏంటో బంగారం లాంటి సబ్బు ఏంటమ్మా సబ్బురా నీ అమ్మా ఇక్కడ జీవితాలు సంగన అయిపోతుంటే నీకు సబ్బు కావాలా ఎల్లమ్ మనవు గొప్ప గొప్ప వాళ్ళకి అరణ్యవాసం తప్పలేదు సో మెంటలీ అండ్ ఫిజికలీ స్ట్రాంగ్ అవ్వాలంటే ముందు మనం సెటిల్ అవ్వాలి ఎప్పటికైనా షాప్ చూసుకోవడం తప్పదు షాప్ చూసుకుంటే తప్ప మన చేతిలో డబ్బులాడు అందుకే ట్రైనింగ్ కోసం మా ఊరు వదిలి ఒక నాలుగు నెలలు బయటికి వెళ్ళాలని డిసైడ్ అయ్యాను పర్మనెంట్గా ప్రశాంతంగా మన ఊరిలో ఉండాలంటే కొన్ని రోజులు బయటికి వెళ్ళక తప్పదు

ఈ రోజు పొట్టండి తొందరగా రమ్మన్నాను నేను ఇది తీసుకెళ్లి ఆర్టీసీ బస్సు వచ్చి అంతా ఆర్టీసీ బస్సా అచ్చి బాబోయ్ ఏం మాట్లాడుతున్నారు నాన్న అక్కడ అందరు ఉంటారు బస్ స్టాండ్ లో పొరిగిపోద్ది కారేమేనా ఏం పోస్ ఏంటి ఎదురు